ఉగ్రవాదము అనగానే మనకు గుర్తుకొచ్చేటువంటి పిక్చర్స్ ఏంటంటే, మనుషుల్ని విచక్షణారహితంగా హింసించి చంపేటువంటి క్రూరమైన మనుషులు మనకు కనిపిస్తారు. అనగానే నన్ను ఒక మాట చెప్పనివ్వండి, All Muslims are not terrorist, all terrorist are not Muslims. ఈ విషయానికి వస్తే మొట్టమొదటిగా నేను చెప్పాల్సినటువంటి విషయం ఏంటంటే, ఉగ్రవాదానికి ప్రాణం పోసింది లేకపోతే ఉగ్రభావం ఉగ్రవాదం యొక్క భావజాలం అనేది చాలా మట్టుకు Qur'an నుంచే పుట్టుకొని వచ్చింది అని చెప్పడానికి ఎలాంటి సందేహం లేదని నాకు అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే Qur'anలో కానీ Qur'an యొక్క హదీసుల్లో కానీ చాలా వచనాలు చాలా వచనాలు హింసావాదాన్ని, అంటే మత మతోన్మాదాన్ని పురికొల్పే విధంగా కనిపిస్తూ ఉన్నాయి. మొట్టమొదటిగా సురా అల్ తౌబా సురా అల్ తౌబా తొమ్మిది ఐదులో ఏమనుందంటే, పవిత్ర నెలలు ముగిసిన తర్వాత పాలన తప్పిన బహుదేవత ఆరాధకులను ఎక్కడ కనిపించినా చంపండి అనేటువంటి విషయాలు రాయబడ్డాయి. నేను ఇంగ్లీష్లో చదువుతాను. But when the sacred months expire, slay those who associate others with Allah in His divinity wherever you find them, seize them and besiege them and lie in wait for them. But if they repent and establish the prayer and pay zakah, leave them alone. చూడండి, సో వారు ఎక్కడ కనిపించినా పవిత్ర నెలలు ముగిసిన తర్వాత వాళ్ళు ఎక్కడ కనిపించినా వారిని చంపండి, నరికివేయండి అనేటువంటి విషయాలు చాలా చక్కగా అక్కడ కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే హింసను ప్రేరేపించే విధంగా ఇక్కడ వచనాలు నాకు కనిపించినాయి. కాబట్టి దీని విషయమై మరి దావా ప్రచారకులు కానీ ఇస్లాం సహోదరులు కానీ మరి ఏం చెప్తారో అనే విషయాల గురించి మనం చూద్దాం. ఆ తర్వాత సూరా మొహమ్మద్ నలభై ఏడు అధ్యాయం నాలుగో వచనంలో ఒక మాట రాయబడి ఉంది. నలభై ఏడు నాలుగో వచనం, మీరు విశ్వాసం లేని వారితో యుద్ధంలో కలుసుకున్నప్పుడు వారి మెడలను నరకండి అని రాయబడి ఉంది. నలభై ఏడు నాలుగులో నేను చదువుతాను, ఇంగ్లీష్లో చదువుతాను. నలభై ఏడు నాలుగులో ఇక్కడ చూడండి, నలభై ఏడు నాలుగు, When you meet the unbelievers in battle, smite their necks until you have crushed them, then bind your captives firmly, there thereafter set them free. So ఇది యుద్ధం యుద్ధ సమయంలో అన్ని రాసినట్టుగా ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత ఇంకొక కొన్ని విషయాలు చూద్దాం. ఇంకా సురానిసా నాలుగు లో వాళ్ళు కూడా నమ్మకపోతే మీరు వారిని చంపండి అని రాయబడి ఉంది. సురానిసా నాలుగో అధ్యాయంలో ఇక్కడ చూద్దాం, నాలుగు ఎనభై తొమ్మిదిలో ఇక్కడ ఎనభై తొమ్మిదిలో ఏం రాయబడి ఉందంటే, They wish that you should disbelieve just as they disbelieved, so that you may all be alike. Do not therefore take allies from them until they emigrate in the way of Allah. వాళ్ళు అల్లా మార్గంలోనికి వచ్చేంత వరకు వారిని చంపండి అనేటువంటి విషయాలు ఇక్కడ చూస్తూ ఉన్నాం. మనము అల్తోబా సుర అల్తోబాలో చూస్తే అక్కడ పవిత్ర నెలలు ముగిసిన తర్వాత వారిని చంపండి, నరికివేయండి, ఎక్కడ కనిపిస్తే అక్కడ వారిని బంధించండి, లేకపోతే విచక్షణారహితంగా చంపండి అనే విషయాలు ఇక్కడ రాయబడ్డాయి. సో ఇవి దేని గురించి రాయబడ్డాయి అనే విషయము మనకు ఇస్లాం సోదరులు చెప్పాల్సిన అవసరం ఉంది. ఆ తర్వాత ఆ తర్వాత ఇంకొన్ని వచనాలు చూసుకుందాం. సురానిసా ఇంత చూసుకున్నాం కదా. సూరా తౌబా తొమ్మిది ఒక వంద ఇరవై మూడులో కూడా ఒక మాట రాయబడి ఉంది. ఒక వంద ఇరవై మూడులో తొమ్మిది ఒక వంద ఇరవై మూడు ఎంతమంది చూసినాం కదా. సూరా తౌబాలో అల్ తౌబాలో తొమ్మిది ఐదులో చూసినాము. ఆ తర్వాత తొమ్మిది నూట ఇరవై మూడులో కూడా ఒక మాట రాయబడి ఉంది. అక్కడ ఏం రాయబడి ఉందంటే నూట ఇరవై మూడులో సూరా ఆల్ తౌబా నూట ఇరవై మూడు, Believers fight against the unbelievers who live around you and let them find in your sternness Know that Allah is with the God fearing. ఏమంటున్నాడు ఇక్కడ? బిలీవర్స్, విశ్వాసులారా, fight against the unbelievers who live around you. మీ చుట్టుపక్కల ఉన్నటువంటి వారితో మీరు ఫైట్ చేయండి, ఎందుకంటే వాళ్ళు అల్లాను నమ్మలేదు కనుక మీరు వారు అల్లాను నమ్మే విధంగా వారితో మీరు ఫైట్ చేయండి అని చెప్తా ఉన్నాడు. ఆ తర్వాత హదీసుల్లో కూడా చాలా రకాలుగా వాక్యాలు చూస్తాం. హదీస్లో బుఖారీ ముస్లిం సహీ హదీస్లో ఏమని రాయబడి ఉందంటే, I have been commanded to fight the people until they say there is no God but Allah. Allah ఒక్కడే దేవుడని చెప్పేంత వరకు వారితో మీరు ఫైట్ చేయాలి అనేటువంటి విషయాలు ఇక్కడ రాయబడినట్టుగా చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత హదీస్లో బుఖారీ ముస్లిం సహీ హదీస్లో ఇంకొక వచనం చూద్దాం. బుఖారీలో మూడు వేల పదిహేడు దానిలో ఏమని రాయబడి ఉందంటే, whoever changes his religion kill him అని రాయబడి ఉంది. వాళ్ళ మతాన్ని మార్చుకునే వారిని మీరు చంపండి అనేటువంటి విషయాలు రాయబడి ఉంది. ఇక్కడ హదీసులో సునన్ అబూ దావుద్ హదీస్ రెండు వేల ఐదు వందల ఇరవై ఆరులో Jihad will continue until the day of judgement. జిహాద్ అంటే వాళ్ళ యొక్క పవిత్ర యుద్ధం అని చెప్తారు. ఈ జిహాద్ ద్వారానే చాలామంది ఈ జిహాద్ అనే పేరుతోనే చాలామంది ఉగ్ర ఉగ్రవాదులు ఉగ్రవాదులు ఈ జిహాద్ అంటే పదాన్ని వాడుకొని పవిత్ర యుద్ధం అని ఈ పదాన్ని వాడుకొని యుద్ధాలు చేస్తూ ఉన్నారు, అనేకుల్ని చంపుతూ ఉన్నారు. సో ఇది కూడా ఒక రకంగా హింసను ప్రేరేపించే విధంగా ఉన్నట్టుగా చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత సునన్ అల్ సైఫ్, ఇందులో హదీస్ కత్ముల్లాలో ఏం రాయబడి ఉందంటే హదీస్లో the Prophet said, I have been sent with the sword until Allah alone is worshipped. I have been sent with the sword. కేవలం అల్లా మాత్రమే ఆరాధించేంత వరకు నేను ఖడ్గాన్ని పంపుతున్నాను అని చెప్పేసి ఎవరు చెప్తా ఉన్నారు? ప్రాఫెట్ సెడ్, మహమ్మద్ ప్రాఫెట్ చెప్పినట్టుగా చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత బుఖారీ ముస్లిం సహీ హదీస్లో paradise is under the shade shade of swords అని రాయబడి ఉంది. ఆ తర్వాత హదీస్లో ముస్లిం సహీస్ హదీస్లో ఏమని రాయబడి ఉందంటే, he who dies without having fought or having thought of fighting dies on one of the branches of hypocrisy. ఆ తర్వాత హదీస్లో ఇది Qur'an వాక్యానికి సంబంధించింది, kill the polytheist whoever you find them.
పాలిథిస్ బహుదేవత ఆరాధికులను మీరు మీకు కనిపిస్తే వారిని చంపండి అనేటువంటి విషయాలు ఈ హదీసులో కూడా ఉన్నట్టుగా చూస్తూ ఉన్నాం. ఇక్కడ తొమ్మిది Qur'an తొమ్మిది ఐదులో ఇదే మాట ఇక్కడ చూస్తాం. బహుదేవత ఆరాధికులను చంపండి అనే విషయాలు ఇక్కడ రాయడం జరిగింది. సో ఇది బహుదేవత ఆరాధికులను చంపండి అనేటువంటి విషయాలు ఇక్కడ రాసినట్టుగా చూస్తూ ఉన్నాం. సో ఇంకా కొన్ని వాక్యాలు చూద్దాం. హదీస్లో బుఖారీ ముస్లింలో ఏమని రాయబడి ఉందంటే, whoever ex equips a fighter in Allah's cause, he too has participated in the fight. ఆ తర్వాత హదీస్లో Qur'an ఫైవ్ ఫిఫ్టీ వన్లో do not take the Jews and Christians as allies. ఎవరిని? జ్యూస్ను కానీ లేదంటే యూదులను కానీ క్రైస్తవులను కానీ మీకు సా సావాసులుగా లేకపోతే మీ సన్నిహితులుగా ఎవరిని చేసుకోనకండి అని ఇక్కడ చెప్తా ఉన్నాడు. అంటే మతాల వారితో, ఇతర మతాల వారితో స్నేహం చేయవద్దని చెప్తుందన్నమాట. సో అంటే ఇతర మతాల వారిని ద్వేషించమని చెప్తా ఉంది. సో కాబట్టి do not take the Jews and the Christians as allies. ఆ తర్వాత హదీస్లో Qur'an తొమ్మిది ఇరవై తొమ్మిదిలో ఒక భా ఇందులో ఒక భాగం ఉందన్నమాట. ఇందులో చూడండి, హదీస్లోనే fight those who do not believe in Allah nor in the last day and who do not consider unlawful what Allah and his messenger behave made unlawful. So ఇది కూడా హింసను ప్రేరేపించే విధంగా ఉన్నట్టుగా నాకు కనిపిస్తూ ఉంది. సో కాబట్టి ఇవన్నీ చూస్తూ ఉంటే సహీ సహీ బుఖారీలో కూడా whoever kills a non Muslim under the protection of a treaty will not smell the fragrance of paradise. So ఇది చూద్దాం. ఇంకొకటి ఏంటంటే సహీ బుఖారీలో సహీ ముస్లిం మూడు వేల ఒక వంద తొంభై ఒకటిలో కూడా ఒక మాట రాయబడి ఉంది. You will surely fight the Jews and the Christians until they pay the jizya tax with willing submission and feel themselves subdued. So ఇతర మతాల వారు బలవంతంగా కప్పబెట్టడం అంటే వారితో పన్ను చెల్లించే విధంగా వారిని ఫైట్ చేయాలి అనే విధంగా రాస్తూ ఉన్నాడు. ఇక్కడ పన్ను చెల్లించాలి. జిజియా అనేది ఒక ముస్లిం కంట్రీస్లో ఇచ్చేటువంటి ట్యాక్స్ అనమాట, అది పన్ను. సో వాళ్ళు కూడా ఆ విధంగా చెల్లించేంత వరకు వారితో ఫైట్ చేయాలి అనేటువంటి విషయాలు ఇక్కడ రాయబడ్డాయి. సో ఇంకొక మాట ఏమని రాయబడి ఉందంటే, ఇది చాలా వాళ్ళకి ఉగ్రవాదులకి ఎంకరేజ్గా ఈ మాట ఉన్నట్టుగా నాకు అనిపిస్తూ ఉంది. ఇక్కడ ఏమైనా ఉందంటే, whoever dies while fighting in the cause of Allah will enter paradise. ఏమని రాయబడి ఉందండి? Whoever dies while fighting in the cause of Allah will enter paradise. Bukhari ముస్లింలో ఈ హదీస్లో రాయబడి ఉందండి ఈ మాట. సో కాబట్టి ఈ హింసాత్మకమైన యుద్ధంలో పాల్గొనాలి, లేకపోతే అల్లా కోసము ఎవరైతే పోరాడతారో, అల్లా పని కోసం ఆయన కోసం ఎవరైతే శక్తి వంచన లేకుండా పనిచేస్తారో, ఫైట్ చేస్తారో వాళ్ళు చనిపోయినప్పుడు ఎక్కడికి వెళ్తారంట? పరదేశంలోనికి వెళ్తారని చెప్తా ఉన్నాడు. సో ఇది కూడా హింసను ప్రేరేపించే విధంగా ఉన్నది అనే విషయము మీకు మనకందరికీ అర్థమవుతూ ఉంది. ఇక్కడ ఇంకొక మాట చూద్దాం. ఇక్కడ చూద్దాం, ఈ మాటలు ముస్లిం సహీ ముస్లింలో రాయబడ్డాయండి. ఇవన్నీ కూడా నేను సొంతంగా చెప్పట్లేదు, ఇవన్నీ కూడా Qur'anలో నుంచి తీయబడినటువంటి వాక్యాలే ఇవన్నీ కూడా. సో ఇక్కడ కనిపిస్తలేదు, సారీ, నేను ఇది బుఖారీ ముస్లింలో ఈ మాట రాయబడి ఉంది. Whoever dies while fighting in the cause of Allah will enter paradise. Allah కోసము ఫైటింగ్ చేసేవారు, అల్లా కోసం యుద్ధాలు చేసేటువంటి వారు, అల్లా కోసము ఇతరుల్ని చంపేటువంటి వారు, వాళ్ళు ఏం చేస్తారంట? పరలోకానికి వెళ్తారని రాయబడి ఉందండి. సో ఇది మనము హింసావాదాన్ని లేదంటే ఉగ్రవాదాన్ని ప్రేరేపించే విధంగా ఉన్నది అని చెప్పడానికి ఎలాంటి సందేహము మనకు అవసరం లేదు. సో ఇంకొక మాట చూద్దాం. హదీస్లో సహీ బుఖారీలో ఒక మాట రాయబడి ఉంది. అక్కడ ఏమనుందంటే, whoever fights to make Allah's word supreme, he is in the way of Allah. ఏందంట? Whoever fights to make Allah's word supreme. So in the వాళ్ళంట అల్లా మార్గంలో ఉన్నట్టుగా చెప్తా ఉన్నారు. అంటే ఆయన వాక్యం లేదంటే ఆయన గ్రంథము అదే సుప్రీం అనేటువంటి విషయాన్ని గురించి వాదం చేస్తారో, ఎవరైతే కొట్లాడతారో వాళ్ళు అల్లా మార్గంలో, రుజుమార్గంలో ఉన్నట్టుగా వాళ్ళు చెప్తా ఉన్నారు. సో కాబట్టి ఇలాంటి వాక్యాలన్నీ కూడా మనకు చాలా రకాలుగా ఇవి ఉగ్రవాదాన్ని చరి ఉగ్రవాదాన్ని సహకరిస్తున్నాయి, ఉగ్రవాద ఉగ్రవాదానికి ప్రోత్సహిస్తున్నాయి అనే విషయం మనకు చాలా స్పష్టంగా అర్థమవుతూ ఉంది. సో ఇలా చూసుకుంటూ పోతే నేను కేవలము ముస్లిమ్స్ మాత్రమే, ఇస్లాం వారు మాత్రమే ఉగ్రవాదులుగా ఉన్నారని నేను చెప్పట్లేదు. ఎందుకంటే ప్రపంచంలో ఉన్నటువంటి చాలా మతాల్లో చాలా మతాల్లో ఉగ్రవాదులు వస్తూ ఉన్నారు. ఉగ్రవాదం అనేది ఒక మతానికి సంబంధించింది మాత్రమే కాదు. కానీ ఈ వచనాలను ఒకవేళ ఇవి ఆ విధంగా ఎంకరేజ్ చేసినవి కాదేమో, ఉగ్రవాదానికి ఎంకరేజ్ చేసినవి కావేమో, కానీ వాటిని ఆధారం చేసుకొని చాలా రకాల ఉగ్రవాద సంస్థలు ఐఎస్ఐ సంస్థలు, జైషే సల ఉగ్రవాద సంస్థలన్నీ కూడా ఇవన్నీ పుట్టుకొస్తూ ఉన్నాయి. కేవలం ఇలాంటివి అంటే అల్లా కోసం ఫైటింగ్ చేసిన వాడు పరలోక రాజ్యానికి వెళ్తాడు, లేకపోతే అల్లా కోసం ఆయన వాక్యం, ఆయన వర్డ్ గొప్పదాన్ని నిరూపించడానికి కోసం ప్రయత్నించిన వాడు, వాడు అల్లా మార్గంలో రుజు మార్గంలో ఉన్నటువంటి వాడు, లేకపోతే అల్లా కోసము ఎవరైతే బహుదేవ ఆ దేవతలను పూజిస్తారో, లేకపోతే అల్లాను అల్లాను పూజించకుండా వేరే దాన్ని పూజిస్తారో వాళ్ళని చంపండి, వాళ్ళని నరికేయండి అనే విషయాలు ఇక్కడ ఉన్నాయి. కాబట్టి మరి వీటిని ఆధారం చేసుకొని ఇలాంటి ఉగ్రవాద సంస్థలు పుడుతున్నాయేమో అనేవి అనేటువంటి సందేహము నాలో కలుగుతుంది. కాబట్టి దీని విషయమై ఎవరైతే చూస్తూ ఉన్నారో, ఎవరైతే ఈ వాక్యాలను చూస్తూ ఉన్నారో వీటి విషయమై ఇవ్వాల్సిన వివరణ ఇవ్వాల్సిన అవసరం చాలా ఉంది. కాబట్టి నేను కోరుకునేది ఏంటంటే, నేను మొదటగా ఒక మాట చెప్పాను, all Muslims are not terrorists, all terrorists are not Muslims. కాబట్టి ఈ మాటను అర్థం చేసుకోవాలి. అందరు ముస్లిమ్స్ టెర్రరిస్ట్ కాదు, చాలా మంచివారు. నేను ముస్లిమ్స్ ఇల్లు ఇంటిలోనే కిరాయికున్నాను కొన్ని రోజులు, ఒక సంవత్సరం పాటు. చాలా మంచివారు, అలా ఉంటారు కొంతమంది. చాలామంది ముస్లిమ్స్ కూడా చాలా రకాల సేవలు చేసేవాళ్ళు ఉన్నారు. కానీ కొన్ని సంస్థలు కొన్ని సంస్థలు అలా ఇలాంటి వాక్యాల్ని తప్పుగా అర్థం చేసుకున్నాయా, లేదంటే బైబిల్ Qur'an ఆ విధంగా ఎంకరేజ్ చేసిందా అనే విషయము నాకు అర్థం కావట్లేదు. కానీ వీటి విషయము వీటి విషయమై వివరణ ఇవ్వాల్సినటువంటి అవసరత ఇస్లాం దావా ప్రచారకులకు ఎంతైనా ఉంది. కాబట్టి ఈ వచనాలను మీరు ఆధారం చేసుకొని ఎక్స్ప్లెయిన్ చేయాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాను.